Welcome to Eagle Media Works. మహారాష్ట్రలోని రాంపూర్ తదితర ప్రాంతాల్లో పెంచే కడక్నాథ్ కోళ్లు మన ప్రాంతంలోనూ పెంచుతూ కొందరు లాభాలను పొందుతున్నారు. అనంతపురం జిల్లా గుత్తి మండలంలోని ఎంగిలిబండ గ్రామానికి చెందిన రైతు ఏకాంతమయ్య మొదటి నాటుకోళ్లను పెంచుతూ జీవనోపాధి పొందేవారు. కడక్నాథ్ కోళ్లు మాంసానికి ఎక్కువ డిమాండ్ ఉందని గుర్తించి తన తోటలో షెడ్ ఏర్పాటు చేసి పెంపకం చేపట్టారు. వర్షాలు లేక వ్యవసాయం గిట్టుబాటు కాకపోవడంతో కోళ్ల పెంపకంపై దృష్టి పెట్టానన్నారు. పలు రకాల కోళ్లు, పొట్టేళ్లను పెంచుతూ లాభాలను గడిస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. గత ఏడాది రైతు ఏకాంతమయ్య కుమారుడు నాగరాజును పంపి కడక్నాథ్ కోళ్లను తెప్పించి పెంపకం చేపట్టారు. నాగరాజు అనంతపురంలో కానిస్టేబుల్గా పనిచేస్తున్నారు. యూట్యూబ్ ద్వారా మహారాష్ట్రలోని రాంపూర్లో కోళ్ల పెంపకాన్ని చూసి వాటిని ఆన్లైన్ ద్వారా బుక్ చేసి రైల్లో కోడి పిల్లలను తెప్పించారు. కోడిపిల్ల 200 రూపాయల చొప్పున 2000 కోడి పిల్లలను తెప్పించారు. అవి పెరిగి పెద్దయ్యాయి. కోడి మొత్తం అంటే తల నుండి తోక వరకు కాళ్ళు కూడా నలుపు రంగులో ఉండడంతో దీన్ని నల్ల కోడి అని మహారాష్ట్రలో కడక్నాథ్ కోడి అని అంటారు. ఈ కోళ్ల మాంసంలో ఔషధ గుణాలు ఉండడంతో పాటు రుచిగా ఉండడంతో ధర ఎక్కువగా ఉంటుందని రైతు తెలిపారు. షెడ్, తోటలో కోళ్లను పెంచుతున్నారు. మొక్కజొన్న సజ్జను దాణాగా వేస్తున్నారు. వీటి కోడిగుడ్డు ధర 40 రూపాయల నుంచి 45 పలుకుతుంది. మాంసం కిలో ధర 700 నుంచి 900 వరకు ఉంటుందని రైతు తెలియజేశారు. ఇప్పటికే 3 బ్యాచ్లలో కోళ్ల పెంపకం చేపట్టారు. కోతకు 3.50 లక్షల ఆదాయం వచ్చినట్లు రైతు తెలిపారు. కడక్నాథ్ కోళ్లకు కడుపు నిండా దాణా పెడితే చాలు, నెలకు 20 రోజుల పాటు గుడ్లు పెడతాయి. ఈ కోళ్లను సురక్షితంగా చూసుకుంటూ వాటి గుడ్లను కూడా జాగ్రత్తగా చూసుకోవాలని రైతు తెలిపారు. పుట్టిన పిల్లల నుండి 3 నెలల వరకు పెంచితే పుంజు 2 కిలోలు, పెట్ట 1.50 కిలో బరువు వస్తుందని తెలిపారు. ఈ కోళ్ల కోసం కరీంనగర్, అనంతపురం, ధర్మవరం, బళ్ళారి, హూబ్లీ, నంద్యాల, ఆదోని, చిత్తూరు నుంచి వచ్చి తీసుకెళ్తుంటారు. ఈ కోళ్లకు వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుందని తెలిపారు. వీటి మాంసం, రక్తం, చర్మం, ఎముకలు నల్లగా ఉంటాయి. ఈ మాంసం మరియు గుడ్లు తీసుకోవడం ద్వారా ఆరోగ్యం మంచిదని వైద్యులు కూడా తెలియజేస్తున్నారు. మధుమేహం, ఆస్తమా, గుండెకు సంబంధించిన వ్యాధులకు శ్రేష్టమైన ఆహారం, విటమిన్లు, ఐరన్ పుష్కలంగా ఉంటాయి. నరాలకు సంబంధించిన వ్యాధులకు మంచి ఔషధమని వైద్యులు చెప్తున్నారు. ఏ వాతావరణంలోనైనా ఇవి పెరుగుతాయి. కడక్నాథ్ కోళ్లు ఏ వాతావరణాన్నైనా తట్టుకొని జీవిస్తాయి.
మన ప్రాంతంలో ఎండ ఎక్కువగా ఉన్నా ఏమాత్రం ఇబ్బంది లేకుండా పెరుగుతాయి. దాణా కింద మొక్కజొన్న, సజ్జ అందిస్తున్నాం. నెలకు 1200 గుడ్లను మిషన్లో పొదిగి వేసి పిల్లలను పెంచుతున్నారు. కోడి పిల్లలు 120 రోజులకు కిలో బరువు వచ్చి గుడ్లు పెడతాయి. వీటి పోషణకు పెద్దగా ఖర్చు ఉండదు. పెంపకం లాభసాటిగా ఉంటుంది. Thanks for watching Eagle Media Works.
Like and subscribe Eagle Media Works.